అబ్బా బా, లక్షల గబ్బిలాలు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి గబ్బిలాలు. అబ్బా చూడొచ్చు, కర్రీ మేఘం అని ఉంటది కదా, దానికి సంబంధించిన ముళ్ళు ఇది. చూడండి. ఓయ్!
ఎలుంగుడ్లు, ముళ్ళ పందులు, అడవి పందులు ఖచ్చితంగా అన్ని ఉంటాయి లోపల.
ఉంటాయా? అన్ని ఉన్నాయి, పెద్ద దారుణమే జరిగింది ఇక్కడ, నా దీటి ఇరిగిపోయింది. నమస్తే అప్పా. ఏం లేదప్పా, ప్రజెంట్ మనం వచ్చేసి నల్లగుండ తెల్లగుండ ఇది మళ్ళీ తెల్లగుంది గుండు, మళ్ళీ తెల్లగుంది గుండు.
నల్లగుండ.
బాస్ గుండు బాస్.
స్టైల్.
కాదన్నా, మా ఊరి పేరు నల్లగొండ.
నల్లగుండారుపల్లిలో ఉన్నాము. పులివెంద ఎర్రబల్లె చెరువా, ఎర్రపల్లె చెరువా?
ఎర్రబల్లి చెరువు. ఎర్రబల్లె చెరువు.
ఓకే ఓకే. ఇక్కడ ఇది పులివెందుల దగ్గర అన్నమాట. ఇక్కడ ఒక మిస్టీరియస్ గుహ దగ్గరికి వచ్చినాము. మీ అందరికి తెలుసు కదా, ఏదైతే మిస్టరీగా ఉంటుందో, ఏదైతే గుహ లోపల ఎవరు వెళ్ళిండారో అలాంటి గుహలోకే మనం వెళ్తాము. సో అలాంటి గుహనే మన హరిన్న మనకు రిఫర్ చేశాడనమాట. ఏముంది నా గుహ లోపల?
ఇంతవరకు ఏముందో ఏం తెలియదన్నా, ఎవరు ఏం చెప్పలేదు, ఎవరు కూడా దాంట్లోకి పోలేదు.
పోలేదు.
సో అందుకని చెప్పి మనం ఒకసారి ట్రై చేద్దామని చెప్పి మిమ్మల్ని రమ్మన్నాను.
రమ్మన్నావు. ఓకే ఓకే, మాకు కావాల్సింది ఇట్లాంటిదే స్టఫ్.
అంటే ఆ గుహలో కూడా ఇంకోటి ఏదంటే ఒక 50 మీటర్ల వరకు ఒకే దారి ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద గుహలాగా ఉండి ఒక 5-6 దారులు ఉన్నాయి. ఎక్కడికి ఎటు వెళ్తే ఎటు వెళ్తారో మనకు కూడా తెలియదు.
నేను ఎందుకు వెళ్ళలే మరి?
అంటే ఆ సాహసం చేయలేనా, మనకెందుకు లేని, మీరు చేస్తారు కాబట్టి అందుకే పిలిపించిన.
ఓకే ఓకే, ఇలాంటి మిస్టీరియస్ గుహ లోపలికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. అది కూడా పిల్ల గ్యాంగ్ తో. మీరు వస్తారు తమ్ముడు అందరూ? సిద్ధమా?
కాదన్నా, ఎందుకన్నా వీళ్ళంతా బయట గుహ బయట కొద్ది వరకు వచ్చి బయట ఉంటారు, తర్వాత మనం వెళ్దాం. లోపల ఎలుంగుడ్లు, ముళ్ళ పందులు, అడవి పందులు ఉంటాయి.
ఓకే ఓకే,
సో వాటి కోసమే ఇవన్నీ ఈ జీటి కట్టలు,
ఇవన్నీ ఏర్పాట్లు మొత్తం. జీటి అంటారా మీరు? మేము దీన్ని దీటి కట్టలు అంటాం.
బ్యాటరీలు, ఒకవేళ ఇవి అయిపోతే బ్యాటరీలు, లోపల ఏమైనా ఉంటాయి దీనికి తగ్గమైన ఈటలు.
ఇది తలనొప్పి వస్తే ఆయిల్ తలకు, ఇది తలనొప్పి వస్తే ఆయిల్ తలకు.
అదేంది జీటి కట్టకు సమురయా? ఇది మన ఆత్మరక్షణ కోసం ఒక జీటి, ఒక కట్ట, ఈట.
ఓకే, ఇవన్నీ తీసుకొని మనం వెళ్తున్నాం అనమాట. సో ఒక మంచి గుహని మళ్ళీ బయటికి తీద్దాం, లోపల ఏముందో చూద్దాం. మీరు కూడా వెయిట్ చేయండి, లోపల ఏముందో మెల్లమెల్లగా అన్నీ మీకు తెలిసిపోతాయి. స్టార్ట్ చేద్దామా? Let's start our video.
ఫైనల్ గా చూడండి, గుహ దగ్గరికి చేరుకున్నాం మనం. అష్ట కష్టాలు పడి, కంపలలో పడి, ఆడబడి ఈడబడి మొత్తానికి గుహ దగ్గరికి చేరుకున్నాము.
అమ్మ స్వామి, మొత్తం ఇంకోసారి రాకూడదు, రాకూడదు స్వామి.
ఏం గుండు అంతలకే?
ఇంకా
రండి రండి, చూడండి ఒకసారి గుహ చూడండి. తమ్ముళ్ళు అందరు ఈడే కూర్చోవాలి మీరు.
కూర్చో వస్తా.
వస్తావు?
నీళ్ళు తెచ్చుకున్నారా?
తెచ్చుకోలే.
మధ్యలో ఏరుకుంటారు, దీన్ని మీరు కడుక్కునే నీళ్ళు తెచ్చుకోకుండా పోయి. మధ్యలో ఏరుకుంటారు, దీన్ని మీరు కడుక్కునే నీళ్ళు తెచ్చుకోకుండా పోయి.
రాళ్ళతో కడుక్కుంటాం, రాళ్ళతో, రాళ్ళతో.
సర్లేండి తమ్ముడు, ఏదో ధైర్యంగా వస్తే సరిపోతుంది. మధ్యలో మళ్ళీ కావాలంటే ఎన్ని కొద్దురులేండి, పోదాం రండి.
వద్దులే నాకు వీళ్ళు వద్దు, వీళ్ళు వద్దులే.
వద్దంటావా? ఓకే. పిల్ల బచ్చాలంతా నువ్వు డ్రాప్, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు రాకుండా నువ్వు రా.
నేను వచ్చా.
ఇంకెవరు వస్తావు? నువ్వు రావచ్చు, నువ్వు కూడా వద్దు.
నువ్వు ఒకసారి అంటించుకున్నావు, అంటించుకున్నావు.
ఇవన్నీ
నేను ఇప్పుడే అంటే ఇంకా
స్టార్ట్ చేద్దాం. దీటి దీటి మంటిస్తున్నాం ఇప్పుడే. ఎంతసేపు ఉండొచ్చు ఇది?
ఉంటుంది మధ్యాహ్నం దాకా,
మధ్యాహ్నం దాకా చూద్దాం. ఆల్రెడీ మధ్యాహ్నం అయింది.
అయితే సాయంత్రం దాకా.
మొదలైంది మొదలైంది.
కిందకి ఎప్పుడు ఇట్లా అంటుకున్న తర్వాత ఇట్లా పైకి పెట్టుకోండి, నిదానంగా కాలుతుంటది. ఏ సమృద్ధి నీకు వెనకమ్మడి పెట్టుకోండి.
సముడు తీసుకొని రా తమ్ముడు. కాలుతుంది కాలుతుంది, బాగా కాలిని. కాలిన తర్వాత లోపల తీసుకుపోదాం. ఈ మంట దెబ్బకే బయటికి వస్తాయేమో గబ్బిలాలన్నీ.
ఏం లోపల ఏంటంటే ఇల్లే ఎలుంగుడ్లు, ముళ్ళ పందులు, అడిగి పందులు ఖచ్చితంగా అన్నీ ఉంటాయి లోపల.
ఉంటాయా? అన్నీ ఉంటాయి. పోదాం పండి, ఏమైతే అదైంది.
లాస్ట్ వరకు చూడండి, అవి మీకు లైవ్ లో చూపిస్తాం మేము ఉంటే కనుక.
ఓకే ఓకే, మాకు కావాల్సింది అదే అంటారు.
ఫస్ట్ నువ్వే పోవాలా.
నేను పోతలే, దానికి మళ్ళీ అట్లా భయపడేది ఏముండదు.
కమ్యూనిటీ
కెమెరా వెనకాల రండి తమ్ముళ్ళు, మీరంతా.
కెమెరా
తమ్ముళ్ళు మీరు కెమెరా వెనకాల రండి.
బ్యాటరీ.
వెనకాల మేము ముందర వెళ్తున్నాం. ఇక్కడ నుంచే గబ్బిలాలు స్టార్ట్ అయినాయన్నా. ఓయ్ స్టార్ట్ అయినాయి, స్టార్ట్ అయినాయి. రాళ్ళేద్దాం ఫస్ట్, ఎందుకంటే ఇన్న పందులు ఉంటాయని చెప్పినాడు కాన్ఫిడెంట్ గా. అబ్బా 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 కొట్టుకునేది.
అందుకే తగులు.
యాడుంది తమ్ముడు కర్రీమేఘము?
ఏ నో సై ఏ అర్సా కర్రా రే చారి.
లైట్ ఏది? లైట్ లైట్ ఏది? లైట్
పిల్లలంతా బయట ఉండమను. ఏ బ్యాటరీ ఇచ్చుకో జగదీష్, నువ్వు జగదీష్
నాదో కర్రీమేఘాలు విన్నా ముళ్ళులు.
చూపి, ఈగలు చూపి.
ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే చూడొచ్చు, కర్రీ మేఘం అని ఉంటది కదా, దానికి సంబంధించిన ముళ్ళు ఇది. చూడండి, స్టార్టింగ్ లోనే కనపడుతుంది. ఇక్కడ చూడండి, పెద్ద ముళ్ళు, చక్కుమని వదులుతాయి ఇవి. రండి లోపలికి వెళ్దాం. అడవి పందుల కంటే డేంజర్ అవి. ఏ, నన్ను కరుచుకుంటావు. లోపలికి వచ్చినా నేను ఇప్పుడే. బా, లక్షల గబ్బిలాలు ఉన్నాయి.
నేను చెప్తాలే.
లక్షలు ఉన్నాయి గబ్బిలాలు. అమ్మా, ఎన్ని లక్షలు ఉన్నాయని, లక్షల గబ్బిలాలు.
ఇక్కడ చూడు బా, పైకి చూడు, లైట్.
ఏది?
అమ్మ, నాకు పైన చూడు, ఎన్ని ఉన్నాయి గబ్బిలాలు.
రా, ట్రా, ట్రా, లోపల రా.
అబ్బా, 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 చూడు గబ్బిలాలు.
ఇటు చూద్దురా రే, ట్రా ట్రా ట్రా. పోయి నా ఆయిల్ ఎయ్. గుహల్లోకి పోవడం అంత ఈజీ కాదు. ఈ గుహల్లోకి రావడమే కష్టం అనుకుంటే ఈ మిస్టరీని ఛేదించడం ఇంకా కష్టం. కానీ మనం ఓపికతో ధైర్యంతో ఇంకా ముందరికి వెళ్ళాలి.
అమ్మ, సచ్చి అగ్గి తగిలింది.
సచ్చిందా అది? అగ్గి తగిలిందా? పాప ముందర పోదాం, పదండి ముందుకి, పై పైకి. ఇన్న రెండు దీటిలు పట్టుకొని పానే ముందరికి వెళ్తున్నాడు. ఈ వాళ్ళకి ఆడుంది పోనీకి మళ్ళా.
ఇంకా లేదు, లోపలికి వెళ్ళంగా అదో ఆడుంది ముందర.
ఈ మధ్యలో చూడండి, లక్షల గబ్బిలాలు ఉన్నాయి. ఎక్కడ వాళ్ళ ఇక్కడ నుంచి మనము?
ఇటు బండ సాతులు వెళ్ళాల.
ఏడ బండి ఉంది?
ఇట్లా.
ఈడ దీంట్లో దూరాలనా?
అదో ఇటు ముందర.
మా ఆడ ఇంకా లక్షలు ఉన్నాయి చూడండి. పా, పోదాం పా. ఆ పిల్లలను రావద్దని చెప్పున్నా, ఈడికే ఒక్క స్టెప్ ముందర రానికి ఎంత కష్టంగా ఉందని. పాప పోదాం పండ మనం.
అదే ఇట్లా.
వామ్మో, అసలైనది అంటే ఇంక ఈడు ఉంది. ఇంకా ఏందో వైర్ మాదిరి ఉంది ఆడ.
అదే వాళ్ళకు.
ఎటు సైడ్ పోవాలన్నా ఈడ?
ఇటు ముందుకు బా.
అన్నా, ఎటు సైడ్ పోవాలా?
ఇటు ఈ పక్క, ఈ పక్క ఉంటుంది చూడు, ఆడికి ముందుకు బా. లేదా?
ఒక్క నిమిషం, నువ్వు అది అగ్గిది. నాకు లైట్ కూడా ఇస్తే బాగుంటది. లైట్లు కూడా లేక నాకు కనపడడం లేడ సరిగా. నా అటు సైడ్ ఉంది నా పోనీకి.
అదే అదే.
అటు సైడ్ కనపడుతుంది. వెలుతురు సరిపోవడం లేదు, అందుకనే కొంచెం ఆయిల్ వేస్తున్నాం దీనికి. చాలేనా, చాలే, కొంచెం సరిపోతుందిలే, సరిపోతుందిలే, ఇందాక పోసినావు కదా. ఈ నిప్పులు ఉండేందుకే కొంచెం కంట్రోల్ ఉన్నాయేమో అబ్బా, ఏమన్నా ఇది గబ్బిలాలు.
నా ఎన్ని ఉన్నాయి నా ఈ కరిమేఘాలువి? లైట్ వేసుకొని రారా, ఇటు సైడ్ రా. స్ట్రైట్ పోయినారా మీరు? ఇటు సైడ్ ఈడి దాకా వచ్చి వెనక్కి పోయినారు.
పోలే, వీటికి వచ్చి నీకు. ఆడదాకే ఇంకా ఇంత దూరం కూడా రాలే, ఇంత దూరం కూడా రాలే.
ఆ? ఆ. ఇంత దూరం కూడా రాకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయినారు. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి లోపల ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో. లోపల ఏముందో కూడా తెలీదు. ఈ నిప్పు ఉంది కాబట్టి అవి వెళ్ళిపోతున్నాయి వెనక్కి. అబ్బా అబ్బా, తగిలిందా?
తగిలే తగులుతున్నాయి.
ఆ? జాగ్రత్తగా ఉండున్నా. నేను అట్నే ముందర పోయే ప్రయత్నం అయితే చేస్తాను ఇంకా. ఆ? రా రా నా లైట్ అయ్యి రా, అర్థం కాకుండా ఎంత లోతుందో. వామ్మో,
వామ్మో, ఓయ్ మా,
దూరం కనపడుతుంది.
ఆ పక్క లోపల ఇంకా ఇల్లు మాదిరి ఉంటుంది నా.
ఆ?
అది ఒక్కరో దాటుకుంటూ లోపల ఇల్లు మాదిరి ఉంటుంది, మళ్ళీ నిలబడుకోవచ్చు అనుకుంటా పోయి.
ఎవరు చెప్పినారు?
అదే అంత కనపడతా పెద్దగా.
ఏంది నా ఈడే లక్షలు ఉన్నాయి గబ్బిలాలు ఇవి. ఓ
పోయినా చక్కగా లోపలికి లైటు చక్కగా అదో ఎదురు గోడ కనపడుతుంది గబ్బిలాలన్నీ.
అబ్బా, పోతామంట వాడికి.
ఆ మిట్ట పైకి పోయిద్దాంపా.
ఆ మిట్ట దాకా పోతే అర్థమవుతుంది మనకు అసలు ఉందా లేదా, దారి పోగలుగుతామా లేదా అనేది అర్థమవుతుంది. నా నువ్వు నిప్పు తీసుకురాకున్నా అన్నా నాకు శాఖ పెడుతుంది అది నిప్పుది. అబ్బా, మెల్లగా స్టెప్ బై స్టెప్ ముందరికి జరుపుకుంటా వెళ్తున్నాను.
యావదు వద్దురన్నా, వద్దురన్నా లేకపోతే
వద్దంటే ఎట్లన్నా, మనం ఏముందో కనీసం కొంచెమన్నా ఛేదించాలా.
లోపల ఏంటంటే అన్ని భయంకరమైతే ఏమైనా ఉండొచ్చు.
అలవాటేలే, ఏం కాదు. ఆ? చూద్దాం రా. నేను ఒకసారి ఇక్కడ నుంచి పాకే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నుంచి పాక్కుంటా పోతాను. కొంచెం నిప్పు దూరం పెట్టు. నా కొంచెం ఇక్కడ పెద్దగా ఉంది, నా ఎడల్పు ఉంది. అబ్బా, రావాలన్నా ఇటు సైడ్ రావాలా. సచ్చింది నా తగిలేది, గబ్బిలం తగిలింది దీనికి. మనం అనుకున్నట్టయితే ఇవి పిల్ల బచ్చా గుహలు కాదు, చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట రంధ్రాలు. అసలు మనిషి కూడా పోవడానికి వీలు లేదు, అంత చిన్నగా ఉన్నాయి ఇవి.
సార్ బ్యాటరీ కింద
దారుణంగా ఉంది పరిస్థితి. నా రాన్న లోపల రా చెప్తా, కొంచెం రా, ఒక స్టెప్ ముందరికి వస్తే అర్థమవుతుంది నీకు.
పెద్ద దారుణమే జరిగింది ఇక్కడ. నా దీటి ఇరిగిపోయింది. ఇది వేప పుల్ల అనమాట, కాలి కాలి ఇరిగిపోయింది. ఇక దీన్ని ఏం చేయలేం, ఇది ఇట్లే వదిలేయాల్సిందే. చూడండి, సైడ్కి దొబ్బేస్తా.
సైడ్ సైడ్ దొబ్బేసి, ఈ పక్క, ఈ పక్క దొబ్బేసి, దావకుని ఇక్కడ దొబ్బేసి
ఆ? ఏం కాదు, నీకు అడ్డం ఉండదు కానీ ఆడనే పట్టేద్దాము. నా ఈడ అవి ఎక్కువ ఉన్నాయి నా, దాని ముళ్ళులు ముళ్ళులు ఎక్కువ ఉన్నాయి.
అడుగుతుంది పెద్ద పెద్ద విశేష కూడా ఉండొచ్చు.
లైట్ అటు సైడ్ ఇక్కడ నాకు ఒకసారి లైట్ నేను వేస్తా. ఇటు సైడు ఏం లేదు చూడండి, ఏం లేదు. అటు సైడు ఉంది కానీ కొంచెమే ఉంది. అటు సైడ్ ఉంది. అది పిల్లబచ్చ గుహ, అది కూడా అసలు దూరానికి కూడా లేదు. ఆడ కూడా పొగ ఎక్కువైంది నా. నా ఇటు సైడ్ ఎవరో తాడు కట్టినారు నా.
నిమిషం.
అంటే అవి పందులు బండికి ఏమైనా కట్టినారేమో.
ఇది ఇక్కడ
దోడ ఆడొకటి ఆడొకటి కట్టినారు చూడు.
ఇది ఉరి ఉరి
అది ఆడ కట్టినారు, అది ఆడ కట్టినారు.
కాదునా, అవి ఏమన్నా బయట తగులుకుంటాయి పందికి, అవి అట్లే వచ్చేసినట్టున్నాయి. ఉరి కాదు అది,
ఉరి కాదా, ఏదో కట్టినట్టు ఉండారు ఆడ.
ఇంత దూరం ఎవరు రాలేరు. అవి పందికి తగులుకొని ఇట్లే వచ్చేసాము.
సరే, మనం ఎటు సైడ్ పోనీకి లేదు నాకైతే. ఈ పోలేం నా, అదో రాయి అడ్డపడింది చూడు. ఇది కూడా పోలేము, ఇది కూడా సరిపోం మనం.
ఎన్ని ఉన్నాయి చుట్టూ ఎంత గుబ్బక్కలు?
దోడ 1 2 3 4 5 బొక్కలు ఉన్నాయి ఈడ.
ఇది ఇనుప ఒకటి.
యాడ ఏముంటాయో తెలియదు ఇంకా. యాడ పోలేము నా మనం ఈడికంటే ఇంకా ఆగిపోవాల్సిందే, ఇంకా తప్పదు. ఇంకా మంజుమల వయసులాగా ఇంకా పోయినామంటే ఇంకా రాం మనం.
లాస్ట్ ఫైనల్గా నువ్వేమన్నా మాట్లాడు.
ఏం మాట్లాడతావు?
లైట్ లైట్ నీకు మాట్లాడు.
ఏం చేద్దాం అబ్బా, ఇట్లా నిజం చెప్పాలంటే ఎన్నో గుహలు పోయినాం మేము. కష్టపడి పోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళలేక, దారులు లేక ఆపేసిన వీడియోలు ఎన్నో ఉన్నాయి. దానిలో ఇది ఒకటి అనమాట. చాలా కష్టపడి ఎంతో కొండలెక్కి గుహలలో దూరి లోపలికి వస్తాము. కానీ ఒక్కొక్కసారి గమ్యం లేదు, ఏం చేయాలా, ఎట్ట పోవాలని అర్థం కాకుండా దారులు లేవు, అన్నీ మూసుకుపోయినాయి, చిన్న చిన్న దారులు ఉన్నాయి. రిస్క్ చేయలేము కదా, ఆల్రెడీ రిస్క్ చేసి ఇంతవరకు వచ్చినాము. సో అర్థం <coughs> చేసుకుంటారు అనుకుంటున్నాము. ఇది వాసన ఎక్కువ.
ఒక నిమిషం మాట్లాడు మళ్ళా.
సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. మేమైతే మంచి వీడియో తీద్దామని వచ్చినాం, కానీ పరిస్థితి అయితే ఇట్లుంది, ఏం చేయలేము. ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోదాం ఇంకా.